తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం లక్ష్మీ.
పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఆర్థికంగా ఇబ్బందులున్నా అభివృద్ధి కుంటుపడకుండా ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. ఆర్థిక ఇబ్బందులున్నా మహిళల పట్ల, వృద్ధుల పట్ల సంక్షేమాన్ని అమలు చేయాలని చెప్పేసి పెన్షన్లు నాలుగు వేలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వడంలే, మనం ఇస్తాన్నాం. వికలాంగులకు ఆరు వేలు ఇస్తాన్నాం. పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇటువంటి ఆలోచన ఏ ముఖ్యమంత్రి చేయలే చంద్రబాబు నాయుడు గారు తప్పితే. అసలు వీటికి ఆద్యుడే ఎన్టీ రామారావు గారితో మొదలు పెడితే ఆ రోజు డెబ్బై రూపాయలు ఉండేది, ఈ రోజు నాలుగు వేల వరకు తీసుకొచ్చినటువంటి ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇన్ని రకాలుగా మంచిగా చేసేటువంటి ప్రభుత్వాన్ని కానీ నాయకుడిని కానీ మీరు పూర్తి స్థాయిలో విస్మరించరని చెప్పేసి నమ్ముతూ మరొకసారి ఈ పల్లె పండుగ సందర్భంగా మీకు అందరికి కూడా గ్రామాల్లో శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ జీవితాల్లో ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు వచ్చే విధంగా మేము ఆలోచన చేస్తాం. మా పట్టుదల కూడా అదే రకంగా ఉంటుంది, ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కూడా అదే రకంగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ స్థానికంగా ఎన్నికలు వచ్చినప్పుడు కూడా మంచి నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి మీరు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, గతంలో చేసిన తప్పిదాలు గొడ్డెలుగులో చేయరని చెప్పేసి కూడా నమ్ముతూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం అనేది తెలుగుదేశం పార్టీ బాధ్యత. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీని అయితే ఇచ్చిపెట్టల. తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా నిలబడి ప్రాంతం ఏదంటే ఈ గాండ్లపెంట మండలంలో గొడ్డు వెలగల ప్రాంతం. కాబట్టి మాకు ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది మీ గురించి ఆలోచించడానికి. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్రామాల్లో ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా జరగల. సోదరీమణులు వచ్చినారు ఇక్కడ, బహుశా సంవత్సరం అయింది, మాకు తల్లికి వందనము ఇంకా ఇయ్యలేదు, అమ్మఒడి ఇయ్యలేదు అనుకొని ఉంటారు. ఈ నెల అంటే ఇంకా రెండు మూడు రోజుల్లో మీకు మీ చదువుకుంటున్నటువంటి పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పేరు మీద డబ్బులు వేస్తున్నాము. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలు కూడా పదహైదు వేల రూపాయలు డబ్బులు వేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుకునేవాడు, మేము ఏదైతే అమ్మఒడి ఇస్తాము, ఇంకోటి ఇస్తాము, తద్వారా మాకు నిధులు ఏమి ఉంది, గ్రామాల్లో పనులు చేయలేకపోయినాము, రోడ్లు గంట గంపెడు మన్ను కూడా వేయలేకపోయినామని. కానీ దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఒక మంచి నాయకుడు ఆలోచన కానీ పరిపాలన కానీ సుపరిపాలన అందించాలనే ఆలోచన ఉన్నప్పుడు నిధులు ఏమో ఎంటాడుతున్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా సంక్షేమాన్ని విస్మరించాలా, అభివృద్ధిని విస్మరించాలా. అందులో భాగంగానే మీకు తల్లికి వందనం పేరు మీద రెండు రోజులు డబ్బులు పడతాయని చెప్తున్నాం. అంతే స్థాయిలో గ్రామీణ ప్రాంతాలకు వచ్చినప్పుడు మీకు నీటి సౌకర్యం ఏర్పాటు చేస్తున్నాం, రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేస్తున్నాం. ఒక ఎనభై శాతం పూర్తి చేసి ఇరవై శాతం కోసం పనులు ఆగిపోయినటువంటి పనులు కూడా మళ్ళీ పునరుద్ధరిస్తూ మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. మీ పిల్లలకు, చిన్న పసిబిడ్డలకి అంగన్వాడీ భవనాలు కూడా అందజేస్తున్నాం. అందులో చిత్తశుద్ధి ఉన్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు. ఆయన కూడా పేదల పట్ల, గ్రామీణ ప్రాంత అభివృద్ధి పట్ల పట్టుదలగా అంకిత భావంతో పనిచేస్తున్నారు. ఒక రకంగా మనకు కూడా ఒక అదృష్టం కూటమి బా కూటమిలో ఇటువంటి ఉప ముఖ్యమంత్రి ఉండడం. అంతే స్థాయిలో నిధులు లేమి ఎక్కడైనా ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రోజున నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనందరినీ ఈ రాష్ట్రానికి మళ్ళీ చేయూతనివ్వల్ల, వెనకబడిపోయింది, ఆర్థికంగా ఇబ్బంది పడుతోంది, అభివృద్ధికి నోచుకున్నటువంటి రాష్ట్రంగా పూర్తిగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇబ్బంది పడుతుందనే ఆలోచనతోనే పూర్తి స్థాయిలో తోడ్పాటు అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మనం సఖ్యతగా ఉండడం కానీ, కూటమిలో ఉండడం కానీ మన అదృష్టం అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాను.